అజ్మీర్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రదేశం. ఇక్కడ ఉన్న సూఫీ సెయింట్ ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ దర్గాకు ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు ప్రార్థనలు చేయడానికి, వారి బాధలను తగ్గించుకోవడానికి వస్తారు. సూఫీ సన్యాసి 1192లో పర్షియా నుండి అజ్మీర్కు వచ్చి 1236లో ఇక్కడ మరణించాడు. అతని సమాధి సూఫీ మతం యొక్క అత్యంత ముఖ్యమైన మతపరమైన ప్రదేశాల్లో ఒకటి. అజ్మీర్ ఆరావళి కొండల చుట్టూ ఉన్న చాలా అందమైన ప్రదేశం. మొఘల్ బాద్షా అక్బర్ ఆగ్రా నుండి 437 కిలోమీటర్లు నడిచి తనకు కొడుకు కావాలని కోరుకుని ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ దర్గాకు వచ్చినట్టు చెప్తారు. ఈ ప్రాంతం ఇప్పుడు ఎంతో డెవలప్ అయింది. తమ సినిమాలకు విజయం కోసం బాలీవుడ్ తారలు తరచూ ఇక్కడికి వస్తుంటారు. వరదల కారణంగా భారతదేశంలోని అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల అధ్వాన్న స్థితిని చూసి ప్రజలు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. పడవల ద్వారా ప్రజలు ఒక చోటు నుండి మరో చోటుకి వెళ్లాల్సి వచ్చింది. ఈ నీరు అజ్మీర్ షరీఫ్ దర్గాకు చేరినప్పుడు హజ్రత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ రెహమతుల్లా తన గొప్పతనాన్ని ప్రదర్శించారు. అలా అక్కడ ఉన్న ప్రజలందరికీ కన్నీళ్లొచ్చాయి. మందిరానికి వచ్చే ప్రతి హిందువు కూడా అల్లాహు అక్బర్ అని నినాదాలు చేశారు. గరీబ్ నవాబ్ మాయాజాలం వేలాది మంది హిందువుల జీవితాలను మార్చేసింది. ఈ ప్రకృతి యొక్క అద్భుతం అజ్మీర్ షరీఫ్ దర్గాలో కనిపించింది. ఇది రాజస్థాన్లో చాలా పెద్ద నగరం. ఇది ప్రసిద్ధి చెందడానికి కారణం హజ్రత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ అజ్మేరీ రెహతుల్లా. ఒకప్పుడు అజ్మీర్లో హిందువుల పెద్ద దేవాలయం ఉండేది. ఈ ఆలయం రాజులు రాణులకు మాత్రమే ప్రత్యేకమైంది. ఆ ఆలయంతో పాటు సాగర్ అనే పేరుతో ఒక చెరువు కూడా ఉంది. హిందువులు ఈ చెరువులోని నీటిని చాలా పవిత్రంగా, అంటే స్వచ్ఛంగా మరియు పరిశుభ్రంగా భావిస్తారు. ఈ చెరువులో ఎవరు స్నానం చేసినా సకల సంపదలు పోతాయని నమ్ముతారు. ఈ ఆలయంలో రాత్రిపూట చాలా దీపాలు వెలిగిస్తారు. చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలు దేవాలయం పేరు మీద, అంటే ఆ గ్రామాల ఆదాయాన్ని ఆలయానికి ఖర్చు చేసేవారు. ఆ ఆలయంలోని ప్రాంతంలో వేలాది మంది ప్రజలు నివసించేవారు. వారి పని టూరిస్టులకు సేవ చేయడం, వాళ్లను చూసుకోవడం. హజ్రత్ అజా గరీబ్ నవాబ్ రెహమతుల్లా హిల్లే ఆ గుడి దగ్గరకు వెళ్లి అనాసాగర్ నుండి కొంత దూరంలో ఒక చాపను పరిచి తన భక్తులతో కూర్చున్నారు. ఆ క్షణంలో నమాజ్కు సమయం ఆసన్నమైంది. ఆ ప్రజలకు ఇస్లాం అంటే ఏంటో తెలీదు. అజాన్ శబ్దం విని ఆశ్చర్యపోయి ఇంటి నుంచి బయటకొచ్చారు. ప్రయాణికులంతా అనసాగర్ నీటితో పుణ్యస్నానాలు ఆచరించి నమాజ్ చేయడం ప్రారంభించారు. దేవుళ్లందరూ లోపలే ఉన్నారని, వీళ్లు ఏ దేవుణ్ణి పిలుస్తున్నారో అని ఆశ్చర్యపోయారు. సాయంత్రం కాగానే పగలంతా మేతకు వెళ్లిన రాజుగారి ఒంటెలు తమ గొర్రెల కాపర్లతో తిరిగి రావడం ప్రారంభించాయి. ఖ్వాజా గరీబ్ నవాజ్ తన స్నేహితులతో కలిసి తుల్లాహియాలేలో కూర్చున్నాడు. ఆ ప్రదేశం రాజుగారి ఒంటెలు కూర్చునే ప్రదేశం. ఇప్పుడు గొర్రెల కాపర్లు ఖ్వాజా గరీబ్ నవాజుపై దయ చూపించారు. ఆయన స్వయంగా అలీతో అన్నాడు, లేవండి బాబా, దయచేసి ఒంటెలు కూర్చోవడానికి ఈ ప్రాంతాన్ని ఖాళీ చెయ్యండి అని అన్నారు.
అలీ మాట్లాడుతూ, ఇంత పెద్ద మైదానం ఉంది, ఒంటెలు ఎక్కడైనా కూర్చుంటాయి, వాటినెందుకు ఇబ్బంది పెడతారు అని. కానీ అతను అంగీకరించలేదు. ఒంటెలు ఈ స్థలంలో మాత్రమే కూర్చుంటాయని పట్టుబట్టాడు. ఇది రాజుగారి ఒంటెలు కూర్చునే స్థలమని చాలా మర్యాదగా చెప్పాడు. ఇక్కడ రాజు ఒంటెలు మాత్రమే కూర్చుంటాయి, మీరు వేరే చోటు చూసుకోండి అన్నాడు. కుతుబుద్దీన్ ఒంటెలు కూర్చోవడానికి స్థలం ఉంటే ఒంటెలు కూర్చోనివ్వండి అంటూ రెహమతుల్లా హియాల్ తన సహచరులతో కలిసి అక్కడి నుంచి లేచి నిలబడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఒంటెలను మేపడానికి సమయం వచ్చినప్పుడు వాటిని మేపడానికి వెళ్లారు. గొర్రెల కాపరులు ఒంటెలను తీయాలని కోరారు. ఆ ఒంటెలు లేవగలవు అన్నాడు. అయితే ఒక ఒంటెను బలంగా కొట్టి పైకి లేపడానికి ప్రయత్నించాడు. కానీ అది అలాగే కూర్చుంది. ఎందుకు లేవలేకపోతున్నాయోనని గొర్రెల కాపరులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. నిన్న ఆ యాత్రికుడు ఆ ఫకీర్ వీటిని ఏదో చేశాడు అనుకున్నారు. ఫకీర్ రాజు ఒంటెలపై ఏదో మంత్రం వేశాడన్న వార్త రాజుకు చేరింది. అతను ఆ ఫకీరును పిలిచి, దయచేసి మీ మాయాజాలాన్ని వెనక్కి తీసుకోండి అన్నాడు. మేము ముస్లింలమని ముస్లింలు తిట్టరు, చేతబడి చెయ్యరు అన్నారు. మీరు ఎవరి ఆజ్ఞపై కూర్చున్నారో వారి ఆదేశాల ప్రకారం నిలబడమని చెప్పండి. అప్పుడు అతను వెళ్లి ఒంటెను అదిలించడంతో ఒంటె వెంటనే లేచి ఆ ప్రయాణీకులపై హిందువులకు ఆసక్తి పెరగడం ప్రారంభించింది. 5 గంటలకు అజాన్ను పిలిచి నమాజ్ చేశారు. ఎట్టకేలకు ఈ వార్త రాజుకు చేరింది. ఎవరైనా ఫకీరు వస్తే అతడు ముస్లిం. వారు 5 సార్లు నమాజ్ చేస్తారు. వారి చేతులు ముఖం కడుక్కోవడం ద్వారా వారు మన పవిత్రమైన చెరువును కలుషితం చేస్తారు. మన మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, విగ్రహాలు పూజకు యోగ్యం కాదని, అవి కేవలం రాళ్లని, అందుకే వాటిని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలన్నారు. మీరు మాంసం తింటూ మా మతానికి వ్యతిరేకంగా మాట్లాడండి అని రాజు ఫకీర్లకు సందేశం పంపాడు. మా పవిత్రమైన చెరువులను మీ చేతులతో శుద్ధి చేయండి, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు. అయితే వారంతా మా మతానికి చెందినవారే, మీరు వేరే మతానికి చెందినవారు, భవిష్యత్తులో మీరు చెరువును శుద్ధి చేయకుంటే సహించేంది లేదు అన్నారు. నువ్వు రహమతుల్లావి హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ సోదరుడు రహమతుల్లా అలీ కుతుబుద్దీన్, బహుశా ఈ వ్యక్తులు మా నీరు తాగితే భవిష్యత్తులో పోరాటం ప్రారంభిస్తారు అన్నారు. బాటిల్ నీటిని తీసుకురండి, అవసరమైనప్పుడు కొంత నీరు అందుబాటులో ఉంటుంది అన్నారు. నీ శరీరాన్ని నీళ్లతో తాకకూడదన్న షరతుతో ఆయన అంగీకరించారు. హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రెహమతుల్లా హిల్లే చెరువు మెట్లపై కూర్చుని తన కుండను నీటిలో ముంచారు. అప్పుడు అది నిండినప్పుడు హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రెహమతుల్లా అలీ కుండను పైకి లాగారు. నీటిలో నుండి బయటకు తీయగానే అనాసాగర్ నీరు మొత్తం ఎండిపోయినట్టు అనిపించింది. అనాసాగర్ విషయం తెలిసి అందరూ రోదించారు. ఇప్పుడు మనం అతన్ని ఎక్కడికి తీసుకెళ్తాము అనుకున్నారు. ఫకీరు మాయమాటలతో అనసాగర్ను ఎండగట్టాడనే వార్త ఈ ప్రాంతమంతా వ్యాపించింది. అది విన్న రాజు చాలా బాధపడ్డాడు. అతను తన మంత్రులను పిలిచాడు. అందరూ ఫకీర్ మాంత్రికుడని చెప్పారు. అదే సమయంలో అజ్మీర్ యొక్క అందం అనసాగర్ యొక్క శక్తి కారణంగా ఉందని అతను ఆందోళన చెందాడు. దీని కారణంగా ప్రజలు సుదూర ప్రాంతాల నుండి అజ్మీర్కు వచ్చి తమ విశ్వాసంతో తిరిగి వచ్చేవారు.
అనసాగర్ ఎండిపోవడం హిందూ మత ప్రచారానికి పెద్ద దెబ్బ తగిలింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. చివరికి ఫకీరుతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. అందుచేత ప్రజలందరూ బాబాసాహెబ్ రెహమతుల్లా హల్లే వద్దకు వచ్చి, బాబా, మీరు కూడా అభ్యంగన స్నానం చెయ్యండి, కానీ భగవంతుని కోసం మా సముద్రం మాకు తిరిగి వచ్చింది. మీరు రహమతుల్లా హులే హజ్రత్ కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రహమతుల్లా హేల్ వెళ్ళండి, హజ్రత్ కుతుబుద్దీన్ కుండను తిరిగి చెరువులో వేయండి అనేసరికి చెరువులోకి విసిరేయడంతో అది అనాసాగర్లో మునిగిపోయింది. ఆ నీరు చాలామంది హృదయాలను కడిగి పారేసింది. కల్మాను చదివి ఆ సాయంత్రం 32,000 మంది హిందువులు ముస్లింలుగా మారారని హిందూ సమాజానికి చెందిన చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ హిందువులు ముస్లింలుగా మారడం వల్ల హిందూ పండితులలో, సాధారణ హిందువులలో కూడా దుఃఖం, కోపం తలెత్తింది. ఇక ఫకీరు ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండిపోతే దేవీదేవతల పేర్లు చెప్పుకునేవారు లేరని ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ప్రజలు వీలైనంత తొందరగా ఏదైనా చెయ్యమని రాజును బలవంతం చేశారు. రాజు ఆలయ పెద్ద పండిట్ రామ్దేవ్ను పిలిచి బాబాసాహెబ్ రహమతుల్లా హియాల్తో వీలైనంత త్వరగా పోరాడి ఓడించి అతన్ని అజ్మీర్ నుంచి తరిమివేయమని ఆదేశించాడు. రామ్దేవ్ ప్రసిద్ధ పండితుడు. అతనికి గొప్ప జ్ఞానం ఉంది. అతను చాలా వరకు ప్రసిద్ధి చెందాడు. రాజుకు త్వరలో శుభవార్త చెబుతానని హామీ ఇచ్చాడు. రామ్దేవ్ బాబాసాహెబ్ రహమతుల్లా హియాల్ వద్దకు వచ్చి సూటిగా ప్రశ్నలు అడగడం ప్రారంభించారు. బాబాసాహెబ్ రహమతుల్లా హియాల్ మౌనంగా ఉండిపోయాడు. రామ్దేవ్కి నిజం తెలిసింది. వెంటనే తన తప్పు తెలుసుకుని రామ్దేవ్ ఊపిరి పీల్చుకుని ఏడుస్తూ, బాబా, దయచేసి మీరు ఏ మతంలో ఉన్నారో అదే మతంలో నన్ను చేర్చుకోండి అని చెప్పాడు. ఇదంతా చూస్తున్న ప్రతి ఒక్కరూ షాక్ తిన్నారు మరియు ఏం జరిగింది అని ఆందోళన చెందారు. గెలవడానికి వచ్చినవాడు ఓడిపోయాడు. ఖ్వాజా గరీబ్ నవాబ్ రహమతుల్లా హియాల్ చేతిలో పండిట్ రామ్దేవ్ ముస్లింగా మారిపోయాడు. సుభానల్లా, ఇది అల్లా ప్రజల మహిమ. వారు అల్లాకు చెందినప్పుడు ప్రపంచం మొత్తం వారిదే అవుతుంది. అజ్మీర్ షరీఫ్లోకి ఎప్పుడు నీరు వచ్చిందో ఈ వీడియోలో చూడవచ్చు. ఇది ఖ్వాజా గరీబ్ నవాజ్ యొక్క గొప్పతనం. అల్లా ప్రజల జీవితాలను మార్చాడు. రాజస్థాన్లోని అజ్మీర్లో ఉన్న అజ్మీర్ షరీఫ్ దర్గా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. గరీబ్ నవాజ్ ఖ్వాజా దీన్ హసాన్ చిస్తీ దర్గాలు దేశంలోని పవిత్ర స్థలాలుగా పరిగణించబడ్డాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.